Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. కొత్త నిబంధన స్త్రీలందరి కొరకు ఒక్క మాటలో చెప్పాలంటే, కన్య మరియ స్త్రీలలో ఆశీర్వదింపబడిన స్త్రీ, ఎలిజబెత్ యేసయ్యను దేవునిగా అంగీకరించిన మొట్టమొదటి స్త్రీ, సమరయ స్త్రీ తన సొంత ప్రజలకు లోకరక్షకుణ్ణి పరిచయం చేసిన స్త్రీ, రక్తస్రావం కలిగిన స్త్రీ, ప్రభు వస్త్రములో కూడా ప్రభావం ఉందని నమ్మిన స్త్రీ, హేరోదియా దేవుని ప్రవక్త తల నరికించిన స్త్రీ, కనాను స్త్రీ ప్రభు సహాయం కొరకు వచ్చినటువంటి స్త్రీ, బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు అయిన ఈ 10 మంది స్త్రీలు రాకడకు సిద్ధపడలేని ఐదుగురు, రాకడకు సిద్ధపడిన ఐదుగురు. ప్రభువుకు అత్తరు పూసిన స్త్రీ, విలువైనది దేవునికి ఇచ్చినటువంటి స్త్రీగా ఉంది. మగ్దలేని మరియ, నా ప్రభు కంటే నాకు ముఖ్యమైనది ఏదీ లేదనుకున్న స్త్రీ, సిలువ చెంత నిలిచినటువంటి స్త్రీలు, చెదరిపోని విశ్వాసం కలిగిన వారు వారు. సురోఫెనికియా స్త్రీ, ప్రభు ద్వారా మాత్రమే విడుదల అని నమ్మినటువంటి స్త్రీ, ప్రవక్త్రి అయిన అన్న, సమర్పణ కలిగి దేవాలయాన్ని విడిచిపెట్టకుండా ప్రార్థించిన స్త్రీ, పాపాత్మురాలైన స్త్రీ, పశ్చాత్తాపపు హృదయముతో ప్రభు దగ్గర సమాధానం పొందిన స్త్రీ, ప్రభువుని మహిమపరిచిన స్త్రీ, నిన్ను మోసిన గర్భము ధన్యమైనది అని ప్రభువుని పొగిడినటువంటి స్త్రీ, 18 ఏళ్ల నుండి నడుముంగిపోయినటువంటి స్త్రీ, దీర్ఘకాల వ్యాధి నుండి విడుదల పొంది ప్రభువుని మహిమపరిచినటువంటి స్త్రీ, కానుక పెట్టెలో కానుక వేసినటువంటి విధవరాలైనటువంటి స్త్రీ గురించి చెప్పాలంటే, జీవనమంతయు వేసి దేవుడే పోషకుడని గ్రహించినటువంటి స్త్రీ, వ్యభిచారము చేత పట్టబడినటువంటి స్త్రీ, పాపాన్ని విడిచి ప్రభు ఇచ్చిన అవకాశంతో పరిశుద్ధురాలైన స్త్రీ, ప్రభు పాదాలకు అత్తరు పూసి తల వెంట్రుకలతో తుడిచినటువంటి స్త్రీ, యేసయ్య సమాధి కొరకు ముందుగానే లేఖన నెరవేర్పు ప్రకారం అత్తరు పూసి ప్రశంసించబడుతున్నటువంటి స్త్రీ, మార్త ఉత్తమమైన దాన్ని విడిచిపెట్టి విస్తారమైన పనులు పెట్టుకున్నటువంటి స్త్రీ, పెంతెకోస్తు దినమున అపోస్తులతో పాటు మేడగదిలో ఉన్న స్త్రీలు పరిశుద్ధాత్మతో పాలిభాగస్తులైనటువంటి స్త్రీలుగా ఉన్నారు. అననీయ భార్య అయినటువంటి సప్పీర పరిశుద్ధాత్మను మోసపరిచి ఆకస్మిక మరణమైనటువంటి స్త్రీ, తబిత అనబడినటువంటి దొర్కా సత్క్రియలు ధర్మకార్యాలు బహుగా చేసినటువంటి స్త్రీ, రోదే అనబడినటువంటి చిన్నది ప్రార్థన ఫలించినదని నమ్మి కనిపెట్టినటువంటి చిన్నది, మతోన్మాదులతో రెచ్చగొట్టబడినటువంటి యూదా స్త్రీలు దైవజనులకు హింస కలిగించినటువంటి స్త్రీలుగా ఉన్నారు.
ఊదా రంగు పొడిని అమ్ముకునేటువంటి లూదియా అనబడినటువంటి స్త్రీ తన హృదయము తెరవబడి సేవకుని మాటల యందు లక్ష్యముంచినటువంటి స్త్రీగా ఉంది. అలాగే గ్రీసు దేశస్తుల్లో ఘనత కలిగిన స్త్రీలు ఉన్నారు. వారు వాక్యం విని విశ్వాసం ఉంచినటువంటి స్త్రీలు. ఇక ప్రిస్కిల్ల దైవ సేవకులకు సువార్త పనిలో మంచి సహకారిగా ఉన్న స్త్రీ. పేతురు భార్య విశ్వాసురాలైన స్త్రీ అని మంచి సాక్ష్యం పొందిన స్త్రీ. పిలాతు భార్య కలలో ప్రభు దర్శనం చూచి యేసయ్య నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ. అధికారి అయిన ఫెలిక్స్ భార్యగు ద్రుసిల్ల దైవజనుని ఇంటికి పిలిపించుకుని వాక్యం నేర్చుకున్నటువంటి స్త్రీ. తిమోతి తల్లి అయిన యునీకే దేవుని యందు ఉండవలసిన విశ్వాసమును పిల్లలకు నేర్పినటువంటి స్త్రీ. ఇంకా మరికొంతమంది పరిశుద్ధ స్త్రీలు సొంత భర్తలకు లోబడి దేవునిని ఆశ్రయించిన వారిగా ఉన్నారు. ఇక చివరిగా వధువు సంఘముగా చెప్పబడినటువంటి ప్రభు కొరకు సిద్ధపరచబడిన స్త్రీ, పెండ్లి కుమార్తె అయిన వధువు సంఘం. Praise the Lord. అందరికీ వందనాలు. Thank you. God bless.